మేషరాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే వీరు ఎవ్వరి దగ్గర నుండి కూడా ఏదీ ఉచితంగా తీసుకోకూడదు. అలాగే ఎరుపు రంగు వస్త్రం జేబు రుమాలు ఎప్పుడూ దగ్గర ఉండే విధంగా వీరు చూసుకుంటూ ఉండాలి. పెద్దలని గౌరవించాలి, గురు సేవ చేసుకుంటూ ఉండాలి. అలాగే సదాచారాన్ని పాటిస్తూ నీతిగా నియమాలతో జీవనాన్ని గడుపుతూ ఉండాలి. గో సేవ చేసుకుంటూ ఉండాలి, గోవికి గ్రాసం పెడుతూ ఉండాలి. అలాగే మేషరాశి వారు దంతాలతో చేసిన బొమ్మలు లేదా జంతువుల యొక్క కొమ్ములతో చేసిన బొమ్మలు వాడకూడదు, కొనకూడదు కూడా వీరు. అలాగే ఇంటి ముందు మేషరాశి వారి ఇంటి ముందు వేప చెట్టు ఉండేలా చూసుకుంటూ ఉండాలి. నిత్యము బయటికి వెళ్ళేటప్పుడు ఆ వేప చెట్టుకు నమస్కారం చేసుకుని బయటికి బయలుదేరుతూ ఉండాలి. అలాగే మేషరాశి వారు ఇంట్లో మృగ చర్మానికి సంబంధించి చర్మాలతో చేసిన వస్తువులు, బ్యాగులు అలా మొదలైన ఏవైనా సరే వీరు వాడకూడదు. అలాగే పిల్లలకి లేదా దేవాలయంలో దేవాలయానికి వచ్చిన భక్తులకి బెల్లంతో తయారు చేసిన తీయని పదార్థాలు పంచిపెడుతూ ఉండాలి. అలాగే కుడి భుజానికి వెండి తావిత్తు ఉండేలా తావీదు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఎడమ చేతికి వెండి ఉంగరం ఉండాలి ఎప్పుడు కూడా. మేషరాశి వారికి కుడి చేతికి భుజానికి వెండి తాయెత్తు ఉండేలాగా, అలాగే ఎడమ చేతికి వెండి ఉంగరం ఉండేలాగా మేషరాశి వారు ఎప్పుడూ చూసుకుంటూ ఉండాలి. అలాగే రాత్రి నిద్రపోయే సమయం ముందు ఒక రాగి చెంబులో నీళ్లు పోసుకుని ఆ చెంబు మంచం కింద పెట్టుకుని ఉదయం నిద్ర లేవగానే ఆ చెంబులో ఉన్న నీళ్లు తులసమ్మకి వేస్తూ ఉండాలి, తులసి చెట్టుకి వేస్తూ ఉండాలన్నమాట. సూర్యోదయం తర్వాత దేవాలయానికి వెళ్ళి బెల్లం పంచిపెడుతూ ఉండాలి. అలాగే గ్రుడ్డివారికి, వికలాంగులకి మెడిసిన్కి సంబంధించి వాటికి సంబంధించిన ట్యాబ్లెట్స్ అని, మెడిసిన్కి సంబంధించి వాటి కోసం సహాయం చేస్తూ ఉండాలి. ఈ విధానాలు చేసుకుంటే మేషరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుభమస్తు. సర్వత్రా విజయోస్తు.